హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కుక్కను చూస్తున్నారు కదా, కుక్క పిల్లను. అది మా ఇంటి దగ్గర గేట్ బయట అరుస్తూ కనబడింది. ఏంటబ్బా అని చూస్తే చిన్న కుక్క పిల్ల బాగా అరుస్తుంది. సరేలే ఇంట్లోకి తీసుకొద్దాం, పిల్లలు చూసి ఆడుకుంటారు, కొద్దిసేపు తర్వాత మళ్ళీ బయట వదిలేయవచ్చులే అనుకున్నా. ఇంట్లోకి తీసుకొచ్చిన తర్వాత మా పిల్లలు అన్నీ చూశారు. చూసి ఫస్ట్ దగ్గరికి రావడానికి భయపడ్డారు. ఆ కుక్క పిల్ల కూడా మా పిల్లల దగ్గరికి రావడానికి భయపడింది. మెల్లగా వాళ్ళని అలా కాదు బేటా, నువ్వు ఇట్లా చేతులు తిప్పు పైన, ఏం అనదు, ఏమి అనదు, చూడండి ఎంత మంచిగా ఉందో, మంచిగా ఆడుకుంటుంది అని చెప్పాను.
ఆ తర్వాత దగ్గరికి రావడం స్టార్ట్ చేశారు.
అయితే వాళ్ళు కొద్దిసేపు భయపడి దాంతో ఆడడం స్టార్ట్ చేశారు.
మెల్లమెల్లగా.
ఫస్ట్ వాళ్ళు భయపడ్డారు. అప్పుడు నేను అన్నాను, సరే మీరు భయపడుతున్నారు కదా, వద్దులే, మనం తీసుకెళ్ళి బయట వదిలేద్దాము, ఎందుకులే పాపం వాళ్ళ మమ్మీ దగ్గర నుంచి వేరు చేయడం అని అంటే, వద్దు మమ్మీ మాకు నచ్చింది, మాకు కావాలి, మేము ఆడుకుంటాం, మనం పెంచుకుందాం మమ్మీ, ప్లీజ్ మమ్మీ అని మా పాప పాలు తీసుకొచ్చి దానికి పాలు పోసింది. పాలు పోసింది, ఆడుకున్నది. తర్వాత చాలా బాగా దగ్గరికి అయ్యారు. ఆ తర్వాత ముట్టడం స్టార్ట్ చేసింది, దాన్ని ఎత్తుకోవడం స్టార్ట్ చేసింది. ఎత్తుకొని ఆడుకుంటున్నారు ఏం చక్కగా. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు ఇద్దరు దాంతో ముద్దుగా ఆడుకుంటున్నారు. చాలా క్యూట్గా ఉంది కదా కుక్క పిల్ల, చాలా ముద్దుగా ఉంది. మా పిల్లలైతే దాన్ని అస్సలు వదలట్లేరు. చూసి చాలా ఎంజాయ్ చేస్తున్నారు, దాంతో మంచిగా ఆడుకుంటున్నారు. నేను వద్దు అని తీసుకెళ్ళి బయట వదిలేసి వద్దామంటే అస్సలు మాటినట్లేరు. దాంతో మేము ఎలాగైనా ఆడుకుంటాం, మేము దాన్ని మనం పెంచుకుందాం మమ్మీ, మనకు అది కావాలి అని చెప్పేసి అస్సలు వదలట్లేరు. అది కూడా ఫస్ట్ భయపడ్డది కుక్క పిల్ల దగ్గరికి రావడానికి. ఇప్పుడు అది కూడా కొంచెం దగ్గరకు వస్తుంది, దానికి కూడా భయం పోయినట్టుంది.
హాయ్ గాయ్స్, నేను ఈరోజు ఒక కుక్కను పెంచుకోబోతున్నా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ముద్దుగా ఉందో, చాలా క్యూట్గా ఉంది.
చూడండి ఎంత క్యూట్ ఉందో. చూడండి చూడండి, లేస్తుంది. ఎల్లో ఎల్లో ఎల్లో, అటు ఎల్లో. అది ఇట్లా ఇట్లా ఇట్లా. అయ్యో ఏమైంది? అమ్మమ్మమ్మ, ఎత్తుకున్నాను ఎత్తుకున్నాను గాయ్స్. ఇదిగోండి సాబరిని తింటుంది. అటు ఇటు, ఇటు. బాగుంది గాయ్స్, మీకు నచ్చిందా?